హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో డోక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డోక్రా మహిళల కోసం మరో సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించింది. చిరు వ్యాపారులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం డోక్రా మహిళలకు సహాయం కూడా చేస్తుంది. ఇక దీనికోసం యాభై వేల విలువైన ఎగ్ కార్డులను ఉచితంగా అందజేస్తుంది. ఇక పోషకాహార లోపాన్ని తగ్గించడానికి కోడిగుడ్ల వాడకాన్ని పెంచాలని చూస్తున్నారు. అందుకే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీతో సెర్ఫ్ అధికారులు ఒప్పందం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మందికి ఎగ్ కార్డులను ఇవ్వనున్నారు. మొదటి విడతలో భాగంగా నెక్ మొత్తం రెండు వందల యాభై ఎగ్గు కార్డులను సరఫరా చేసింది. ఇక గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు డైరెక్టర్ల కాన్ఫరెన్స్లో మంత్రి కొండపల్లి శ్రీనివాసు లబ్ధిదారులకు ఎగ్గు కార్డులను అందించారు. ఒక్కో ఎగ్గు కార్డు విలువ ముప్పై ఐదు వేలు కాగా, దీనితో పాటుగా గుడ్లతో రకరకాల వంటకాలు చేయటానికి అవసరమైన వస్తువులు కూడా ఇస్తారు. వాటి విలువ పదిహేను వేలు కలిపి యాభై వేలు విలువ ఉంటుంది. ఈ ఎగ్గు కార్డుల ద్వారా డ్వాక్రా మహిళలు నెలకు ఇరవై వేల వరకు సంపాదించవచ్చని సెర్ఫ్ అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం ఎగ్గు కార్డుల ద్వారా డ్వాక్రా మహిళలకు సహాయం అందిస్తుంది. వారు స్వయం ఉపాధి పొందవచ్చు అంటున్నారు అధికారులు. ఇక డ్వాక్రా సంఘాల లావాదేవీల్లో పారదర్శకత పెంచడానికి, మహిళల్లో ఆర్థిక విషయాలపై అవగాహన కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమం మొదలు కానుంది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఆధ్వర్యంలో మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. దీనికోసం ఒక ప్రత్యేక యాప్ కూడా రానుంది. ఈ విషయాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మంగళగిరిలో జరిగిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు అధికారుల సమావేశంలో తెలిపారు. డ్వాక్రా మహిళలు తీసుకునే రుణం, నెలవారీ చెల్లింపులు, వడ్డీ రేట్ల గురించి ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా ప్రతి సంఘ సభ్యురాలికి సమాచారం అందుతుంది. దీని ద్వారా మహిళలు ఆర్థికంగా మరింత అవగాహన పెంచుకుంటారని కూడా చెబుతున్నారు అధికారులు. ఇక ఏడాదికి రెండు పాయింట్ యాభై లక్షల మంది మహిళా పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దేలా ముందడుగు వేయాలన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాసు. రైతు ఉత్పాదక సంస్థలకు కేంద్రం నిధులు ఇస్తుందని, వాటిని బలోపేతం చేయాలని సూచించారు. రాష్ట్రంలో వీటిని బలోపేతం చేసి ఎక్కువ నిధులు అందేలా అధికారులు అధికారులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో డ్వాక్రా గ్రూపుల ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని, దీనికోసం ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లతో వార్షిక రుణ ప్రణాళికతో సెర్ఫ్ ముందుకు సాగుతుందన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్.